కొత్త ప్రభుత్వంలో ఉద్యోగులకు డబుల్ గిఫ్ట్, ఒక్కసారిగా భారీ పెంపు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటు పూర్తయిన తర్వాత మోడీ 3.0 పాలన మొదలైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు శుభవార్త కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జూలై నెలలో అలవెన్స్ పెంపుతో పాటు జీతం కూడా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. డిఏ 4 నుంచి 5% పెరుగుతుందని చెబుతున్నారు. తాజాగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు శుభవార్త ప్రకటించాయి. సిక్కిం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాలు ఉద్యోగులకు కరువు భత్యాన్ని పెంచుతున్నట్లు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా జూలై నెలలో శుభవార్త వస్తుందని ఎదురుచూస్తున్నారు. మార్చి నెలలో డిఏ 4% పెరిగింది. మొత్తం 50%కి చేరుకుంది. పెరిగిన డిఏ జనవరి నుంచి అమల్లోకి రానుంది. రెండోసారి డిఏ పెంపుపై ఆగస్టు లేదా సెప్టెంబర్లో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అయితే ఈసారి డిఏ 5% పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. డిఏను 5% పెంచితే 50,000 వేతనం పొందుతున్న ఉద్యోగి జీతం 2,500 పెరుగుతుంది. మొత్తం జీతం 52,500. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను ప్రభుత్వం ప్రతి సంవత్సరం దాదాపు 3% పెంచుతూ వస్తుంది. దీంతో పాటు ఉద్యోగుల జీతంలో కూడా బంపర్ పెరుగుదల ఉంటుంది. డిఏ మరియు డిఆర్ల పెరుగుదల ఏఐసిపిఐ ఇండెక్స్ డేటాపై ఆధారపడి ఉంటుంది. జూలై నుండి డిసెంబర్ వరకు ఏఐసిపిఐ డేటా ఆధారంగా జనవరిలో డిఏ పెంచబడుతుంది మరియు జనవరి నుండి జూన్ వరకు ఏఐసిపిఐ డేటా ఆధారంగా జూలైలో డిఏ పెరుగుతుంది.